Sriram International Film Festival, Sriram International Film Festival Ayodhya లో తెలుగు దర్శకులు 4 అవార్డులు సొంతం చేసుకున్నారు. గత 3 సంవత్సరాల నుండి అంతర్జాతీయ స్థాయిలో ఫిల్మ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్న శ్రీరామ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో మన తెలుగు రచయిత, దర్శకుడు సత్యకాశీ భార్గవ, యువ దర్శకుడు Krishna S Rama అవార్డులు సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా సత్యకాశీ భార్గవ మాట్లాడుతూ 4 అవార్డులు రావడం చాలా ఆనందదాయకం అని పేర్కొన్నారు. ఇది మన తెలుగు చిత్ర పరిశ్రమకి గర్వకారణమన్నారు. Rama Ayodhya ఫిల్మ్ డైరెక్టర్ కృష్ణ మాట్లాడుతూ తన మొదటి చిత్రానికే ఇలాంటి ప్రతిష్టాత్మక అవార్డు రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ అవార్డు రావడం గొప్పగా భావిస్తున్నానని చెప్పారు. Rama Ayodhya ఫిల్మ్ 2024 ఏప్రిల్ 17న ఆహా తెలుగు ఊత్లో విడుదలై మంచి పేరు సంపాదించింది. శ్రీమాన్ రామ దూరదర్శన్ నేషనల్ టీవీలో 2024లో విడుదలై ఇప్పటికీ కొనసాగుతూ నెంబర్ -1 టీవీ షోగా రికార్డు సృష్టించింది. Awards: 1. Best director animation Satyakashi Bhargava, Shriman Rama. 2. Best cartoon animation film Shriman Rama. 3. Best mythological documentary film director Krishna S Rama, Rama Ayodhya. 4. Best cultural story concept Satyakashi Bhargava, Rama Ayodhya.